ఒక అతను తాగేసి వచ్చి గుద్దడం వల్ల I lost my leg.
Yeah.
So ఆ ఇంపాక్ట్ ఎంత క్రియేట్ అయిందంటే అసలు బ్లాంక్ ఒక సెకండ్ కి, లైఫ్ ఇక్కడికేనా అన్న క్వశ్చన్ మార్క్ వచ్చేసింది నాకు.
అది అసలు టూ యంగ్ కదా మీరు ఆల్మోస్ట్ అప్పుడు. సో 21 ఇయర్స్ అంటే ఆ ఏజ్ లో మనకి ఏదైనా జరిగింది అంటే, లైక్ అంటే ఫీవర్ లో కూడా కొంచెం ఎక్కువ రోజులు వచ్చింది అంటే డిప్రెస్ అయ్యే టైం అది. అమ్మో, ఇదేంటి నాకు ఎందుకు వచ్చింది అని. Because ఏంటంటే అంతకన్నా మెచ్యూర్డ్ గా ఆలోచించలేం మనం. కానీ it is very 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 serious thing in your life. ఈ విషయం గురించి మీరు వేరే ఇంటర్వ్యూస్ లో కూడా చెప్పారు. కాకపోతే నాకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఆ డిప్రెషన్ నుంచి మీరు ఎలా బయటకు వచ్చారన్నది చెప్పండి.
Okay, so basically first thing ఏంటంటే నాకు చాలా మంది అంటారు, నీకు అంత పెయిన్ ఎట్లా ఓవర్ గో అయినాను అని చాలా మంది అడుగుతారు నన్ను. సో హాస్పిటల్లో నా లెగ్ ఇంజురీ అయిపోయింది. ఇంజురీ అయ్యాక సర్జరీ తర్వాత ఇన్ఫెక్షన్ అయింది. సో ఇన్ఫెక్షన్ అయ్యాక skin will become dark and all everything. So వాళ్ళు అన్నారు మోకాలు పైకి తీసాలి ఇదని చెప్పారు. Then I was not ready for that. So వాళ్ళు ఏం చేస్తున్నారు, అనస్థీషియా చేయకపోతుండే. So daily they used to clean with surgical blade ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తుండే. Literal no anaesthesia, nothing.
Very painful కదా.
పేరెంట్స్ నుండి ఉండనీయకపోతుండే, ఎవరిని ఉండనీయకపోతుండే. సో లిటరలీ టీ షర్ట్ కూడా ఇట్లా మొత్తం పచ్చి అయిపోతుండే నాకు. డాక్టర్ అక్కడ నుంచి వస్తున్నాడు అంటేనే that voice used to trigger me. నా ఫేస్ చేంజ్ అయిపోతుండే, ఒక టైప్ ఆఫ్ ఫోబియాకి వెళ్ళిపోతుండే నేను. వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. ఇప్పుడు ఇదంతా 1 month process. Literally utensils ఉంటాయి చూడండి, అలా కడిగేటోళ్ళు.
నరకం చూసినారు.
నేను అంత పెయిన్ చూసినాక ఈ రోజు నాకు దెబ్బ తగిలినా కూడా hardly 5 minutes I just ఆ పెయిన్ ఇట్లా తగిలిందా, దెబ్బ తగిలింది, ఆ 5 మినిట్స్ పెయిన్ ఉంటుంది నాకు అంతే. నాకు అసలు పెయిన్ అనేది కూడా మైండ్లో రాదు. Hardly half an hour, 5 minutes is maximum time which I get in pain.
But అలాంటి చేసేటప్పుడు it is called dressing అంటున్నారా మీరు?
అది డ్రెస్సింగ్ కాదు, అది బేసికలీ దాన్ని బేసికల్ వూండ్ని అలైవ్ చేయడం అంటారు దాన్ని.
ఓ okay okay.
So ఇప్పుడు ఎగ్జాంపుల్
అలా అలౌ చేయడం ఎందుకు?
అదే ప్రాసెస్ మేము యాక్చువల్లీ వేరే వేరే కూడా అనుకున్నాము చాలా. మేబీ హాస్పిటల్ ఏమన్నా తప్పు అవుతుందేమో, మేబీ ఇది ఇంత ఎఫెక్ట్ పేరెంట్స్కి ఉంటుంది కదా భయం అనేది, ఎందుకు ఇంత టార్చర్ పెట్టి చేయడము అని చెప్తారు కదా. సో బేసికల్ వాళ్ళు అన్నారు ఏంటంటే అనస్థీషియా ఇస్తే అది ఆల్రెడీ మళ్ళీ ఏమంటారు దాన్ని, నంబ్ అయిపోతుంది, అలైవ్నెస్ అనేది రాదు దానికి. So this is the only process.
Okay.
అసలు మైండ్ అంటే బేసికల్ ఇప్పుడు అది వదిలేస్తాం అనుకున్నట్లనే అది నీ వరకు వెళ్ళిపోద్ది. You have to cut it. So ఇప్పుడు అది కావాలి అనుకుంటే you have to face that.
ఒక ఫ్రూట్ ని కనుక మనం ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఆ పాడైపోయినంత వరకు కట్ చేస్తాము, కట్ చేసి తింటాము.
అది.
లేదంటే ఇంకొంచెం పాడైపోయిందంటే ఇంకొంచెం కట్ చేస్తూ ఉంటాము.
True.
So ఇది కూడా అదే ప్రాసెస్ అనుకోవచ్చా?
ప్రాసెస్.
అబ్బా, కానీ
సో అసలు పీక్స్ అది. అంటే అంత పెయిన్ భరించినాక నాకు లైఫ్ లో ఏది పెయిన్ అనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే you have this phantom limb pain in your mind. ఒక్కొక్కసారి బాత్రూమ్కి వెళ్ళి కాలు పెట్టేయడం, కింద పడిపోవడం బాత్రూమ్లలో, మళ్ళీ బెడ్ నుంచి కింద కింద పడిపోవడము, లెగ్ ఉన్న సడన్ గా పెట్టడము.
సో అట్లాంటివి చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకసారి నేను ఇంట్లోనే చాలా డిప్రెస్డ్ ఉండే నేను. ఇక మమ్మీ సరే బయటికి తీసుకెళ్తాను చెప్పి కార్ డ్రైవ్ వచ్చా ఆమెకి. సో బయటికి తీసుకెళ్ళింది, ఒక షాప్కి వెళ్ళాము, ఏదో చేద్దాంలే చెప్పి వాకర్ పట్టుకుని మెట్లెక్కాను నేను. దిగుతప్పుడు I forgot that I don't have a leg. Leg పెడితే కింద మొత్తం దొర్లు కూడా కింద పడ్డా లిటరలీ.
అర్రే!
మళ్ళీ ఆ వూండ్ ఓపెన్ అయింది, బ్లీడింగ్ స్టార్టెడ్. ఇక చూడాల టార్చర్ అంటే లిటరలీ మళ్ళీ దెబ్బ మీద దెబ్బ.
బా! ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి రెండు కాళ్ళతో నడిచి సడెన్‌గా మనకు లెగ్ లేదని అనుకోలేం కదా!
అవును.
ఓకే.
సో అట్లాంటి ఫ్యాంటమ్ లింబ్ పెయిన్స్ చాలా ఉంటాయి ఒక్కొక్కసారి. ఇక కొన్ని కొన్నిసార్లు ఒక టాపిక్ మాట్లాడినా కూడా మనకు లోపల ఫింగర్స్ అనేవి ఇట్లా కదులుతుంటాయి లోపల.
హ్మ్.
Nerves are alive but you don't have the fingers.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది, ఇట్లా లేపాలి లేపాలి ఫీలింగ్ ఉంటుంది, కానీ అది చేయలేము. సో అట్లా చాలా టైప్స్ ఆఫ్ ఫోబియాస్ ఉంటాయి మనకి లోపల.
కాదు, ఫింగర్స్ ఎలా కదులుతాయి? ఫింగర్స్ లేవు కదా!
నర్వ్స్ అలైవ్ ఉన్నాయి కదా, నర్వ్స్ ఉన్నాయి but fingers are not there.
ఆ! ఆ! ఆ!
So ఇవి మనకు లేపాలని ట్రై చేసినా కూడా నీకు ఆ ఫీలింగ్ ఉంటుంది కానీ నువ్వు ఏం చేయలేవు.
ఓకే. మనకు ఒక కాలుంది అని మన నర్వ్స్ చెప్తూ ఉంటాయి.
ఎస్, ఇప్పుడు నా లెగ్ ఉన్నా కూడా There is an attachment నాకు ఉన్నా కూడా, but I have the feeling that I have a leg.
ఆ! Okay. Okay.
నీకు ఆ నర్వ్ కనెక్షన్ అనేటివి నీ మైండ్లో ఉంటాయి, నీకు అది రిసెప్టర్స్, అది దాని ఫంక్షనే అది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా, అట్లా చాలా పెయిన్ గోత్రూ ఉండే నేను. మళ్ళీ దాని తర్వాత ఇంటికి వచ్చాక కూడా నాకంటే ముందున్న వాళ్ళు కూడా, అంటే నా తర్వాత ఉన్న వాళ్ళు కూడా ముందుకు వెళ్ళిపోవడం లైఫ్లో, and they getting settled in the life. మా డాడ్ అంటుండే వాళ్ళందరూ సెటిల్ అయిపోతున్నారు, నువ్వేమో ఇట్లా కూర్చొని ఉన్నావు నువ్వు అనిపిస్తుండే. Maybe that was a day నేను బయటికి వెళ్ళడం చేసిన మిస్టేక్ అనిపిస్తుంది. నేను I was thinking నేను బయటికి వెళ్ళినా అవ్వకపోతుండేనేమో, ఇంట్లో ఉన్నా అవుతుండేనేమో, అది ఎవరు తెలియదు, that's a karma.
ఆ!
Okay, so దాని తర్వాత మళ్ళీ ఇంట్లో పెయిన్ కిల్లర్స్ తీసుకొని అండ్ నాకు సొంతంగా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, లిటరలీ ఇక తీసుకుంటే 6 hours sleep, అసలు మనకి ఏమైందో కూడా తెలియదు. తినడము, ఇంజెక్షన్ తీసుకోవడం, పడుకోవడం, ఇది పేరెంట్స్కి తెలియదు.
హ్మ్.
సో ఈ టైం సో బేసికలీ మెడికల్ షాప్లో నా ఫ్రెండ్ పని చేస్తుండే.
పేరెంట్స్‌కి తెలియకుండా ఎలాగా? ఇదంతా డిప్రెషన్ తాలూకు ఇంపాక్ట్సా?
సో డిప్రెషన్కే.
ఓకే.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు నాకు అంత పెయిన్ భరించాలంటే నాతో కాదు.
హ్మ్.
So I was very sensitive. So అదే చెప్పాను కదా, ఇంజెక్షన్ తీసుకుంటే ఒక 6 hours you sleep, you nothing will be here. So అట్లా నేను తింటుండే పడుకుంటుండే ఇదే. సో ఆల్మోస్ట్ ఒక 45-60 kgs నేను 40 kgsకి వచ్చేసాను నేను. ఇంకా ఇక నేను సన్నగా అయిపోవడం చూసి మా ఇంట్లో షాక్, మరి ఇట్లా అయిపోతున్నాడు వీడు ఇదని చెప్పేసి.
అప్పటికి ఈ లెగ్ లేదా?
లేదు లేదు, this is all on the after coming out of the hospital.
okay. హ్మ్.
So ఇదంతా అయిపోయాక then I had to మళ్ళీ ఇదంతా ప్రాసెటిక్ ఇవన్నీ కూడా స్లో స్లోగా స్టార్ట్ అయ్యాయి మాకు.
బట్ మీ పనులు మీరు చేసుకోగలిగేవాళ్ళా? అంటే వాష్‌రూమ్‌కి వెళ్ళడం, లేకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్ళడం?
ట్రై చేస్తుండే, వాకర్ పట్టుకొని use to try.
Okay. But help చేసేవాళ్ళా ఇంట్లో?
ఇంట్లో హెల్ప్ చేసేవాళ్ళు. మా తాతగారు బాగా కేర్ తీసుకునేటోళ్ళు నాకు, మా నాన్న మా తాతయ్య.
ఓకే. అవునా? okay.
They used to take a lot of care.
ఒక మూవీ ఉంటది 'సుహాస్ కలర్ ఫోటో' అని చెప్పేసేసి. సో, ఆ మూవీ చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా మనం అందరం ఎంత అదృష్టవంతులం కదా. అంటే అక్కడ ఏదో సీన్ అలా జరిగింది, కాకపోతే అలాంటి వాళ్ళని చూసినప్పుడు అబ్బా, నిజంగా మనం ఎంత లక్కీ ఉన్నాము, అయినా కానీ ఇంకా ఏదో కావాలని చెప్పేసి వెతుకుతూ ఉంటాము, డిసప్పాయింట్ అవుతూ ఉంటాము. బట్ ఫిజికల్లీ ఛాలెంజ్ the face ఏదైతే ఆ ఫేజ్ లో ఎవరైతే ఉండి అది ఫేస్ చేస్తున్నారో అసలు వాళ్ళు నిజంగా ఎంత ఆత్మస్థైర్యం కావాలి వాళ్ళకి. I mean వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ ఉండాలి కదా అని చెప్పేసి.
చాలా.
So what about your confidence అండి? లైక్ అంటే దాని నుంచి మీరు బయటికి ఎప్పుడు మళ్ళీ కంప్లీట్ గా నార్మల్ అయిపోయారు? ఇంతకు ముందు ప్రసన్న ఎప్పుడు అయిపోయారు మీరు?
సో బేసికల్లీ నేను వర్కౌట్కి వెళ్తుండే, వాకర్ పైనే మా బాబాయ్ చెప్పారు, why not వర్కౌట్కి వెళ్ళు, కొంచెం డైవర్ట్ చేసుకో మైండ్ అని చెప్పినప్పుడు.
ఎన్ని మంత్స్ ఉన్నారు అప్రాక్సిమేట్ గా అలా బెడ్ పైన?
3-4 మంత్స్ ఉన్నాను నేను.
4 మంత్స్.
4 మంత్స్ బెడ్ పైన. ఎందుకంటే అదే బ్యాక్ ఇంజురీస్ ఉండే, హ్యాండ్ ఇంజురీస్ ఉండే మొత్తము. సో ఒక పొజిషన్, సైడ్కి తిరగలేను, ఇటు తిరగలేను. సో అట్లాంటి సిచ్యువేషన్లో 4 మంత్స్ ఉన్నాను నేను.
మిమ్మల్ని ఎవరైతే యాక్సిడెంట్ చేశారో ఆ పర్సన్ ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పడం కానీ, తను ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవ్వడం కానీ?
చేయలేదు మా ఇంట్లో.
అవునా?
అసలు లేదు, టచ్లో లేడు. తన అబ్బాయి కూడా ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత దొరికాడు మాకు.
ఓకే.
సో అట్లాంటి సిచ్యువేషన్స్ అయ్యాయి. అండ్ టాప్ ఆఫ్ that ఏంటంటే ఇప్పుడు డిప్రెషన్ నుంచి బయటికి రావడం was the biggest thing. Workout, gym was the main thing. నేను రోజు వాకర్ పట్టుకొని జిమ్కి వెళ్తుండే, చేస్తుండే, వస్తుండే. So everything was very normal. కానీ ఏ రోజైతే నేను ప్రాస్థెటిక్ వేసుకున్నా కదా, then I realize, నన్ను నేను చూసుకున్నప్పుడు ఏం చేంజ్ లేదు, I was perfectly fine. అంటే ఆ బాడీకి అందం అప్పుడు వచ్చింది నాకు. So workout is a very important thing in my life అని అందుకే అంటే నేను. అంటే మనం ఫిజికల్ ఫిట్ ఉన్నప్పుడు మనము you feel happy, అంటే you admire a lot. That is where your positivity comes first. అది ఉండాలి మెయిన్. మనం ఎంత పర్ఫెక్ట్ ఉన్నామో ఉంటేనే దాని తర్వాత లైఫ్లో నెక్స్ట్ అని చేయొచ్చు. మనకు మన కాన్ఫిడెన్స్ లేదనుకోండి, ఏం చేయలేము. ఇప్పుడు చాలా మంది ఉంటారు, నేను లావు, నువ్వు ఇట్లు అట్లా అంటే, try attempting it. If you don't attempt it, not possible. ఇప్పుడు నేను అన్న 2 మంత్స్, కొంతమంది 2 మంత్స్ పట్టొచ్చు, కొంతమంది 3 మంత్స్ పట్టొచ్చు, కొంతమంది 1 ఇయర్ పట్టొచ్చు, 1.5 ఇయర్ కూడా పట్టొచ్చు. కానీ change will be there for sure. Consistency is important.
Should try. Yeah.
అట్లా. సో నేనైతే workout is a main thing. నేను డిప్రెషన్ రావడానికి మాత్రం అది ఒక్కటే అది. అండ్ ఇంకా నా బయటికి రావడానికి ఇంకా నా పేరెంట్స్ ఒకళ్ళు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కోసం బతకాలని ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోయింది నాకు.
Depression నుంచి బయటికి రావడానికి.
ఇంకా లైఫ్ లాంగ్ ఇట్లే ఉంటే ఇంక ఇంతేనా అనే స్టేజ్ నుంచి should give a better.
చాలా మంది డిప్రెషన్స్ లోకి వెళ్ళి రకరకాల థాట్స్ వస్తాయి వాళ్ళకి, రాకూడని థాట్స్ కూడా వస్తూ ఉంటాయి.
వస్తాయి, నాకు కూడా వచ్చాయి, రాలేవని కాదు. అరే ఎందుకు ఈ లైఫ్ అంటే మా తాత నాకు సేవ చేస్తుంటే అనిపిస్తుండే, నేను ఆయనకి చేయాల్సిన ఏజ్లో ఆయన నాకు చేస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
అవునా?
అంటే లిటరలీ వీడు ఏదో అవుతాడు అనుకుని ఏదో అయినందుకు, I mean it's not in your hand, but అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి బాధే కదా. వాళ్ళ బాధను చూసినప్పుడు అమ్మ తీసుకోపోతే అయిపోవు, ఎందుకు ఇవన్నీ మనకి అని అనిపిస్తుంటది. ఎవరికన్నా ఉంటది, సేవ చేయించుకోదని ఎవరికన్నా ఉంటది అది. Okay, you don't feel good. So అట్లాంటి టైంలో మా తాత వాళ్ళు నాకు చేస్తే నాకు చాలా బాధ అయ్యేది. హాస్పిటల్లో కూడా నేను రాత్రి రాత్రి అందరూ వెళ్ళిపోయాక ఏడుస్తుండే నేను.
అయ్యో.
I mean, that was the phase. అంటే ఈ రోజుకి okay fine, you're in the stage అని చెప్పి అప్పుడు నేను కలలు కనలేదు. My thing was నేను లేచి నిలబడితేనే చాలు, మా పేరెంట్స్ హ్యాపీగా ఉంటే చాలు అనే మైండ్ సెట్తో నేనున్నాను. ఎప్పుడైతే నడక మొదలు పెట్టానో then I couldn't stop myself.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.